ఇది ఏ ఊరన్నా? ఈ ఊరు పేరు
ఇది నావపాట అంటారు స్వామి.
నవాపట్నా? ఈ గొడ్ల కాసే మనిషి ఏ ఊరే?
కడంకెళ్ళి దగ్గర అది ఊరో ఏం కథనం నాకు సగం అడ్రస్ తెలియదు, కానీ మాత్రం నేను తెలుసుకుంటా.
అరే ఆ మనిషి కొంచెం పని ఉన్నది ఆ మనిషితో నాకు.
ఓకే.
ఎక్కడ ఉంటాడు?
మా ఊళ్ళో ఒక పెద్ద పటేలు ఉండే, పెద్ద పటేలకు జీతం ఉంటానని వచ్చిండు. మరి జీతం ఖరారు అయిందా కాలేదా అన్నది తెలియదు, కానీ మాత్రం వచ్చిండు జీతం ఉంటానని.
ఇప్పుడు ఈ గొడ్ల కాడ దొరుకుతాడా మనిషి నాకు?
ఆ పోతే పోతే
వన్.
ఇప్పుడు ఈ గొడ్ల కాడ ఉంటాడా మనిషి?
ఉంటాడు ఉంటాడు ఆ ఉంటాడు, గుడ్డకాడే దొరుకుతాడు.
ఉంటాడా? ఏ నీకు పుణ్యం ఉండదు ఐదు లక్షల.
అయితే మంచి వస్తు.
ఆ పెద్ద మనిషి ఇది మీదే ఊరా?
ఆ ఇది మా ఊరే, మా ఊరే.
మరి ఈడ కూడా ఉంది, ఆ ఊళ్ళో కూడా ఉంది, ఇక్కడ కూడా అక్కడ కూడా.
ఇది కొత్తగా వండింది, అది పాత ఊరు.
బియానా?
ఆ
నీ పేరు బియానాడివా?
నా పేరు బేననే.
మరి కొంచెం మనిషిని చూపెడితే నీకు పుణ్యం ఉంటుంది.
సరే మంచిది, ఆడికి పోదాం మందకాడికి. మందకాడికి పోయి చూపెడతాపా. అరే
వచ్చిర్రా అపోలు, ఇవాళ ఇక లక్ష్మీపూర్ పోతారా ఇక ఎట్లా వేసుర్రా? అబ్బా అప్పులో అయితే వచ్చిర్రు, అబ్బా అప్పులో అయితే వచ్చిర్రు, ఎట్లా వేసుడు? ఇక ఐదు లక్షలు అయితే తీసుకున్నది వాస్తవమే నాయ అని చెప్తా. ఇక ఎట్లా అయితే అట్లా అయితే వెనక సిరి చూస్తా. ఇక సరే ఇక ఇలా కన్నా ఇక ఎన్ని రోజులు అని ఊరుకుడు ఐదు లక్షలు అయితే.
రెడీ, ఓకే. నువ్వు ఐదు లక్షలు తీసుకొని నాకు రాదు దేనుకుంటా మోసుడు కొడుక ఎంతమందిని మోసం చేస్తావు నువ్వు ఇట్లా?
ఏ కాక అట్లా కాదే, తీసుకున్నది వాస్తవమే చెప్తుంది.
కాదు నువ్వు ఐదు లక్షల రూపాయలు ఎన్నైనా నీకు ఇచ్చే నీకు లేదు అసలు.
ఆయనే ఇప్పుడు సంవత్సరం ఆరు నెలలకి ఇస్తా అనుకున్నా, లాస్ అయింది.
సంవత్సరం సంవత్సరం అయిపోతా నువ్వు తింటలేవా?
ఓకే.
అయ్యో కాకా, అయ్యో కడతా పైసలు, నేనే ఇగో రెండు మూడు రోజులు వస్తా అనుకుంటున్నా.
నువ్వు రెండు మూడు రోజులు కాదు, నువ్వు నెల కడతాన్నావు, నేను నెలకే కడతాన్నావు నువ్వు.
అయ్యో రెండు మూడు రోజుల గొడ్లు బర్రెలు అమ్మేసేస్తా అనుకుంటున్నాయి, బర్రెలు ఉన్నాయి బర్రెలు ఉన్నాయి కాకా అట్లా కాదు, అయ్యో గొడ్లు అమ్మతా అని అంటున్నా. మరి లేదంటే అయ్యో ఐదు లక్షల మంది పట్టుకోపోతా అంటే పట్టుకోపో,
నాకు నడవా అవన్నీ తెగ, అవన్నీ నాకు నడవాయి.
ఏ పట్టుకోపోయి ఏ ఓలకైనా అమ్ముడు ఎక్కించుకోపోయి.
ఆ డిష్ దెబ్బరా ఎక్కిద్దాం. నేను ఎంత కట్టబడి నీకు ఐదు లక్షలు ఇచ్చినా అంటే ఏమి ఇచ్చావు?
అలా ఇస్తా అంటున్నానే, ఏదన్నా కావాలంటే గొడ్లు పట్టుకోపో.
ఎన్ని రోజులు నువ్వు నువ్వు నాకు రాజు
నేనే నేనే అయ్యో రెండు మూడు రోజులు
అరే ఆగవా, అమ్మ ఏం లేదు, నీ అమ్మ లొల్లికి రా, ఆడు బాగా కడుతున్నాడు కదా.
చెప్తున్నావా? ఎక్కడ కడతారా?
అరే వెనక ముందో ఇద్దరు ఆగలేవు, ఆడు గొడ్లు గొడ్లు పట్టుకపో.
ఎక్కడ కడతాడు? ఇప్పటికి సంవత్సరమే.
అరే నేను కొట్టుకుంటే మాత్రా
ఏ గొడ్లే నా గొడ్లు, అయ్యో మంద మొత్తం నాదేనే.
నువ్వు నాకు పదిహేను రోజులలో అప్పు కడుతున్నావా లేదా?
పదిహేను రోజుల కాదు, ఇగో రెండు ఏ ఎక్కించుకోపోయి, ఏ పైసలు ఐదు లక్షల మంది ఎక్కించుకోపో.
డీసెంట్ మొత్తం కొన్నెక్కిస్తా అట్లనా?
ఇక మరి లేకపోతే నువ్వు అంత ఆగా కండిషన్
మరి ఇంకేదే, మరి ఇంకేదే.
మరి అంతగానే ఎన్ని రోజులు ఉంటారా?
మాట్లాడితే అదే అంటున్నా.
నాటకాలు చేస్తావా? నీకు అవసరం ఉన్నప్పుడేమో అప్పు తీసుకుంటావు, అవసరం తెల్లారినాక
అరే రాయి కాడికి
అయ్యో
కాలు మీద
రాయి
అమ్మి అయ్యో
దొరుకుతావు.
తీసుకపోవా, నీకు గొడ్లు ఇస్తున్నాడుగా పట్టుకపో.
గొడ్లు రెండు మూడు రోజులలో అమ్మి
ఆ గొడ్లు మీరు మీది ఏ ఊరో ఏం కదరా కానీ ఆ దగ్గర అవునా ఇదాక ఎంత ఎంత కథ గంతక మరి ఆ దగ్గర పైసలు అంటున్నాయి, ఈ గొడ్లు పట్టుకొని పోదాం పాలి.
అవురా, పది పదిహేను లక్షలు అట్టుకున్నవి పట్టుకొని పీకుడే కావాలి మరి, లేకపోతే అప్పు ఇయ్యడు.
ఆడు పైసలు అయితే ఇయ్యడు.
అప్పు ఇయ్యడు.
అప్పి
నువ్వు ఆ దుషం పట్టుకురా పో.
ఆ డిసిషన్ చెప్తా, కానీ డిసిషన్ చెప్తా ఇక మాట్లాడుకొని ఏడుకోకాడికి ఏది ఎక్కించుకొని పీకుదాం.
డిసెంబర్
పాని మరి.
ఎక్కిన పీకపోతే ఇది అప్పు ఇయ్యడు.
అరే ఇప్పటికి రెండేళ్ళ ఐదు లక్షలు ఇచ్చి గొంత మిత్త అవుతుందా?
పైసలు ఎక్కడ ఇస్తాడు? ఏ నడు నడు
నలుగురిని కుప్ప నలుగురి కుప్ప చేసి
నలుగురిని ఒక లక్షకు ఇరవై నాలుగు వేల మిత్త అయితే సంవత్సరం.
ఏ నడు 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 డిసెంబర్ కడతా పని పని
నలుగురిని కుప్ప
కాకా మీరు ఈడ ఉండుర్రి. వాడు ఐదు లక్షలు ఆడు చచ్చిపోయినా కూడా మనకి ఇయ్యడు.
తాత్పరం.
నువ్వు ఈడ మీరు ముగ్గురు ఈడ ఉండుర్రి, నేను ఊళ్ళో పోయి హన్మకొండ పోయి డీసీఎం పట్టుకొని వస్తా.
హన్మకొండ పోతావు, ఆగులో పోతావు, ఆగు, నాకు ఇప్పుడు కావాలి పైసలు.
అరే ఇప్పుడు ఆల్రెడీ అరే దొరకరాదు, మనిషే దొరికిండు.
మరి రెండేళ్ళ నుంచి పైసలు
నీ వరంగల్ దొరకబెట్టిన మనకి మనిషే దొరికిండు కదా, పైసలు పైసలు రావా?
నాకు అట్టేసే కావాలి. పైసలు లేకపోతే కట్టెత్తియాల.
అరే కట్టేది రాదు,
ఆగవాయా
అరే గొట్టను పట్టుకపోకండి కావాలరా.
లొల్లి లొల్లి పెడితే పని కాదు. ఇటు అవునే, లొల్లి పెడితే పని అవుతుందా?
ఏ కట్టరాదు, ఇదేంటి బొడ్డున్నాయి ఇన్నే.
నీ చేతి బండ కింద ఇరికింది, నువ్వు మెల్లగా ఇది చేసుకుందాం.
అవు
వాడు గొడ్లు ఇస్తా అంటుండగా గొడ్లు తీసుకుందాం, మనకు పైసలు కావాలి. ఎట్లా?
సరే, ఐదు లక్షల మాత్రం నిజమేనారా?
పట్టుకరా నువ్వు బండి పట్టుకరా, డిసెంబర్ పట్టుకొచ్చి.
అరే
గొడ్డు బాయ్. యో నా రోజు లే ఊరకని చెప్తావంటే నేను దావ నింగుతామని అంటున్నారు.
ఎవరు ఇల్లా?
వీళ్ళు వచ్చిర్రు ఇప్పుడు. ఇప్పటికైనా ఇంకా వాళ్ళు వచ్చిర్రు, అందుకోసం భయం అయితే వాళ్ళ గనమడకుండా ఇక వచ్చిందే ఇక నీ దగ్గరికి. ఇయ్యప్ప
గొడ్లు పడుతుంది ఇంకా.
ఇప్పుడు రోజు నన్ను ఇబ్బంది పెడుతుర్రే, ఇక గొడ్లు పట్టిస్తావా నిన్ను దావ దెంగల అంటున్నారు.
వాళ్ళు ఉన్నారు ఇప్పుడు పోదాం పన్నాడు.
ఉన్నారే నడుపా
ఇప్పుడు పక్క ఉన్నారా?
పక్కా ఉన్నారే.
ఎందరు ఉన్నారు?
ఏ నాలుగు రాచిరే, నాలుగు రాచిర్రు రోజు.
జల్నాడు. అరే మీరు ఎవరు?
ఏం దేనికి దేనికి
మే దేనికోసం వస్తున్నావు మా మీదికి?
అరే ఇప్పుడు వరకు కూడా నాలుగు గొడ్లు పోయినారా బాయ్?
నీ నా రాలే.
కుంటారా గొడ్లు?
ఎన్ని వాళ్ళకి తీసుకుంటా?
ఓకేనా? ఇవరకు మా మా గొడ్లు గొడ్ల కోసం వచ్చారా మీరు?
ఆవు గొడ్డు ఐదు లక్షలు అప్పించినా నేను గొడ్డు పడక బిక్తి.
మా గొడ్లు కొంటారా లేకపోతే ఎత్తుకుపోతారా?
ఇప్పుడు
వీళ్ళంతా అబద్ధం మాట్లాడుతున్నారు అన్న, అంతా భయపడి గొడ్డు
ఐదు లక్షలు అప్పించినా
ఇవరకు ఎన్ని
పట్టుకోపోతున్నారు వీళ్ళు.
వీనికి
పడకపోయారు? ఇవరకు ఎన్ని పడకపోయారు?
ఇప్పటికీ పది పట్టుకోవారు,
ఐదు ఐదు లక్షలు అప్పించినా నీ గొడ్డు పడక
కాగితాలు ఉన్నాయి, కాగితాలు ఉన్నాయి, కాగితాలు ఉన్నాయి మన
నీకు
ఏమనుకుంటారు మీరు?
నీకు నేను ఇచ్చింది తెలుసా?
ఓలో అప్పు బీపు మాకు దగ్గర రాదు పోయి గొర్రెలు గొడ్లు.
నేను అప్పించింది తెలుసా? అరే నవాబాడ ఊళ్ళో గొడ్ల కత్తానా నేను అప్పుడు నమ్మిరా భయ్.
ఇప్పటికే నాలుగు పట్టుకోపోయి పదివేలు పట్టుకోపోయిర్రు, మళ్ళీ ఇప్పుడు నన్ను పట్టుకోపోతాం అంటే
అరే మీరు ఎక్కడ నడు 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 చెప్పు.
చేటు మాది ఇక్కడ కాదు, మాకు సొప్పదండి. ఏదో నమ్మి బాకి ఇచ్చిన ఐదు లక్షలు. ఇగో కాగితం ఉంది, ఈ కాగితం ప్రకారం నడతావా లేకపోతే మమ్మల్ని అబద్ధాలు ఆడి
ఏ బాకీ ఏ సర్పంచ్ సంతకం కాదు, ఇన్ని సంతకం కాదు, నాది నాది.
ఏ ఇది అంత అబద్ధమే నువ్వు చెప్పాలి.
ఏ నాది కాదా సార్, అది కాదు, వడ్డీగా నన్ను బెదిరించి సంతకం తీసుకున్నారే జంగల.
ఒక ముచ్చట మాట్లాడతారు.
ఇవరకు ఇస్తే పేరు రైలు నీళ్ళు దొంగలు నీళ్ళేనా?
ఆ ఇదివరకు తీసుకోపోయారు, ఆ ఇల్లే తీసుకోపోయారు.
పక్కా. అరే నీ చొప్ప ఎక్కడా? నీది ఎక్కడరా?
అరే అరే బాబా, అరే అరే కొట్టుకుంటున్నారా?
అయితే బాకిచ్చింది మాదే తప్పారా? బాకిచ్చింది మాదే తప్ప? వీడు అబ్బాయి వీడు దావన్ దగ్గర తట్టున్నాడు, వీడు దావన్ దగ్గర తట్టున్నాడు.
ఎక్కడ గొంతున్నారా ఎక్కడ మొద్దుకు మొద్దున్నారా తాపకుని కొడతారా గొంతుంటలేరా.
బాగా తోటున్నారా, బాగా తోటున్నారా?
ఆరు కుందేరు పర్సెంట్ మసిర్రా ఇద్దరు కొడతాడు.
అరే చిన్న కొట్టారా నాయ, చిన్న కొట్టారా.
మరి ఈ బాకీ ఎట్లా రావాలి మనకు?
నీ నీ చొప్పదండి ఎక్కడ? నా వరంగల్ ఎక్కడ రా భయ్?
ఇది జగదాకి
ఆవురి.
పారా ఈ బాగా మనకు
ఐదు
అరే
అబ్బాయి.
ఐదు లక్షలు అప్పెట్టు రావాలిరా నాకు.